Taste Daily. Taste the Daily.
Silver screen మీద పురాణ పురుషులంతా వరుసగా దర్శనమివ్వడానికి రెడీ అయిపోతున్నారు. ప్రస్తుతం మన దేశంలో తెరకెక్కుతున్న అత్యంత భారీ సినిమాలన్నీ దేవుళ్ల సబ్జెక్ట్స్తో రూపుదిద్దుకుంటున్నవే.
రామాయణం, భారతం, భాగవతంలో ఉన్న సారమంతా అఖండ సీక్వెల్లో ఉందని అంటున్నారు కెప్టెన్ బోయపాటి శ్రీను. కొన్ని విషయాలు గంట కొట్టి చెప్పినప్పుడు జనాలకు మరింతగా కనెక్ట్ అవుతాయని ఈ మూవీ కూడా అలాంటిదే అన్నారు. రామతత్వంతో వస్తున్న సినిమాల సంఖ్య కూడా మెండుగా కనిపిస్తోంది. వారణాసి సినిమా కోసం మహేష్కి రాముడి గెటప్ వేసి చూసి మురిసిపోయారు రాజమౌళి. రెండు వేల ఇరవై ఏడులో మహేష్ని రాముడి అవతారంలో చూడ్డానికి రెడీగా ఉన్నారు. అంతకన్నా ముందే రెండు వేల ఇరవై ఆరులో రాముడిగా తెరపై కనిపించనున్నారు రణబీర్. ఇటు మిరాయ్ సినిమా సీక్వెల్ మిరాయ్ జైత్రయాత్రలోనూ రాముడు కనిపించనున్నారు. చందు మొండేటి తెరకెక్కిస్తున్న పక్కా యానిమేషన్ సినిమా వాయుపుత్రలోనూ హనుమంతుడే హీరో. ఇటు హనుమాన్కి సీక్వెల్గా రూపొందుతున్న జై హనుమాన్లోనూ రామతత్వం మెండుగా కనిపించనుంది. ప్రశాంత్ వర్మ నిర్మాణంలోనే మహాకాళి కూడా రెడీ అవుతోంది. ఇటు నయనతార కీలక పాత్రలో నటిస్తున్న మూకుత్తి అమ్మాన్ టూ దాదాపుగా పూర్తి కావచ్చింది. కల్కి సినిమా సీక్వెల్లోనూ కర్ణుడు, కృష్ణుడు, వారణాసి ఎలిమెంట్స్ ప్రధానంగా కనిపించనున్నాయి.